30 years Prithvi గారు ఒక మూవీ ఫంక్షన్, Laila అనే మూవీ ఫంక్షన్‌లో ఫస్ట్ 150 మేకలు ఉండేది. లాస్ట్‌లో 11 మేకలు వచ్చినాయి అని అన్నారు. సో, ఇక్కడ వైఎస్ఆర్‌సీపీ ఎందుకు రియాక్ట్ అవుతుంది? గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు మీరెందుకు రియాక్ట్ అవుతున్నారు? మీ జగనన్న పేరు గాని, వైఎస్ఆర్‌సీపీ పేరు గాని ఎవరన్నా రాజకీయం పేరు నేను ఎత్తారా అని చాలామంది క్వెషన్ చేస్తున్నారు.
ఒక గేమ్ చేంజర్ సినిమాలోనే ఒక బుడంకాయ యాక్టర్ మాట్లాడిన దానికి సినిమా ఎత్తిపోయింది. ఇదే బుడంకాయ యాక్టర్ నిన్న మాట్లాడిన దానికి ఇవాళ టికెట్లే కట్టవలేదు, బెచ్చట ఆడుకుంటున్నారు కూర్చుని.
ఓకే. ఓకే.
గోదావరి వాళ్ళకే ఎటకారాలు ఉంటాయి, మేము ఒక్కళ్ళమే ఎటకారం అడగలి అనుకుంటే గోదావరి వాళ్ళ ఎటకారాలతో మమకారం ఉంటుంది.
అవును.
వాళ్ళు ప్రేమించినట్టు ఎవరు ప్రేమించలేరు. తర్వాత గోదావరి నీళ్లు కింద శ్రీకాకుళం దాకా ఉంటాయి. వంగపండులాంటి మహనీయుడు,
హ్మ్.
సర్దార్ గౌతు లచ్చలన్నటి ధీరుడు గోదావరి నీళ్ళు తాగి పెరిగిన వాళ్ళే.
హ్మ్.
కిందకి ఇంకా చెప్పాలంటే విజయనగరం విద్యల నిలయం, నేను చదువుకున్న ఊరు. ఎంతమంది మహనీయులు, శ్రీశ్రీ గారు లాంటి వాళ్ళు కలంతోనూ ఒక కవిత్వంతోనూ ప్రపంచాన్ని ఉర్రూతలూగించేంత స్థాయి కలిగిన మహనీయులు పుట్టిన గడ్డ అది.
ఓకే.
అలా వైజాగ్ అంటే ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని మొత్తం రాష్ట్రాన్ని కదిలించేంత సామర్థ్యం ఉంది. ఉభయ గోదావరి జిల్లాల తర్వాతే కదా.
అవును.
పైన రాయలసీమ గురించి చెప్పాలంటే రతనాల సీమ. ఈ రోజు దాకా ముఖ్యమంత్రులు అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా.
హ్మ్.
సో ఎంత ప్రతి రాష్ట్రానికి ప్రతి ప్రాంతానికి వాళ్ళ ఔదార్యాలు ఉంటాయి, వాళ్ళ యొక్క మమకారాలు ఉంటాయి, వాళ్ళ యొక్క గొప్పతనాలు ఉంటాయి. నేనే మేమే అనుకుంటే ఎటకారం వెనకాతలో ఉన్న మమకారాన్ని మర్చిపోతే ఊరి పేరు నిలబెట్టమని మమకారంతో పంపిస్తారు ఇక్కడికి.
ఓకే.
ఊరు పేరు పరువు తీసే కార్యక్రమానికి తెరలేపితే మనోభావాలు పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తడుక్కోక్కర్లే.
హ్మ్.
ఒకసారి టెంపర్ సినిమా దాకా జూనియర్ ఎన్టీఆర్ గారికి కూడా ఇలాంటి ఉపద్రవమే వచ్చింది. ఆ టైంలో కూడా ఆయన తెలుగుదేశంతో పెట్టుకుంటే.
హ్మ్.
వీళ్ళ చరిత్ర తెలుసుకోండి ఫస్ట్. సినిమా వాళ్ళు పక్కెళ్ళి ఆడుకునే బ్యాచ్ అంటే మాకు టైం పాస్ చేసే బ్యాచ్. మీరు మీకేదో స్థాయిలు ఉండిపోయి ఏదేదో అనుకుని మీరు దీర్ఘ సుమంగళి భావ సినిమాలు తీసుకోకుండా ఓ రాజకీయాలన్నీ మీకే తెలిసినట్టు మాట్లాడితే పర్యవసానాలు ఇలాగే ఉంటాయి, తట్టుకోలేరు.
ఓకే.
మీరే కాదు, మీరు సినిమాలు తీసి మమ్మల్ని జీవితాలతో ఆడుకోవచ్చు, కానీ తిరిగి మీ జీవితాలతో ఆడుకుంటే ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
చిన్న సినిమా కాబట్టి దీనికే ఇలాగుంది. ఈరోజు దాకా సమాజంలో సమాజం పడుతున్న మానసిక సంఘర్షణ మీద ఆవిష్కరించబడిన తెలుగు తేజం రామారావు గారు విషయం తీసుకొస్తే సమాజంలో ఒక మనిషిలా ఉన్నాడు కాబట్టి, సమాజ హితం కోరుకున్నాడు కాబట్టి పార్టీ పెట్టి సక్సెస్ అయ్యాడు. బయటకు వస్తే కారవాను షూటింగ్ అంటే ఇంట్లో ఏసీ రూమ్ నుంచి బయటికి రారు. మీకు సమాజం మీద ఏం అవగాహన ఉంది? చుట్టూ ఉన్న తపేలగడి చెప్పి నాలుగు విషయాలతో మీరు ఒక స్క్రిప్ట్ రాసేస్తే మాట్లాడతారు. ఒరాటరీ స్కిల్స్ ఎవడుకున్నాయి? అనర్గళంగా ఎవడన్నా మాట్లాడిన చూపించండి. ఇప్పుడు
హ్మ్.
తడువుకుని తడువుకుని ఓటు మాడమంటే ఓటు మాట్లాడి నెత్తికి మీరే తెచ్చుకుంటున్నారు. ఈ దీంట్లో గమనించండి, నీ పృథ్వీ మాట అక్కర్లే, ఇదేదో బాలకృష్ణ గారి కోటరీలాగా ఉంది కానీ నేను వచ్చాను అన్న కోణంలో చిరంజీవి గారు మాట్లాడితే ఎంతమంది రియాక్ట్ అయ్యారు? సినిమా ఫెటర్నిటీ వాళ్ళే చూసుకోండి. ఏం గతంలో రామారావు గారి సినిమాకి నాగేశ్వరరావు ఫ్యాన్స్ పేడ కొట్టినవి, కృష్ణ గారి ఫ్యాన్స్ కొట్టినవి, అలాగే కృష్ణ గారి రామారావు గారి సినిమాకి ఆపోజిట్గా వచ్చిన కృష్ణ గారికి నాగేశ్వరరావు సినిమా పేడలు కొట్టినవి ఏం మర్చిపోయారా? మనోభావాలు మీ ఒక్కరికే ఉంటాయి, మీ ఫ్యాన్స్కి మీకే ఉంటాయి.
ఓకే.
రాజకీయ పార్టీలకి మీరు మర్చిపోతున్న విషయం ఏంటంటే 11, 151 కథలు బాగానే చెప్తున్నారు. 23 స్థానాలకు పరిమితమైన తెలుగుదేశం కూడా 40% ఓటు బ్యాంక్ ఉంది. 11 స్థానాలకు పరిమితమైన వైఎస్ఆర్సీపీకి కూడా 40% ఓటు బ్యాంక్ ఉంది. 1,40,00,000 పైచిలకు ఓటర్లు ఉన్నారు ఫిజికల్గా.
ఓకే.
ఇవి మర్చిపోతే ఇలాగే ఉంటుంది. అంచేత సినిమా పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తడుకున్నారు, ఈ ఊరు వండు తడుకున్నారు. మీరు తడువుకోబట్టే ఎత్తి కూర్చోబెట్టారు కిందన ఎస్వీబీసీ ఛానల్ నుంచి.
సార్
గట్టిగా తడిగితే ఏమైందన్న దానికి ఏమైందో తెలుసు. తెలిసి మీ స్థాయికి సినిమా పరిశ్రమ ఇంకా కనికరిస్తుందంటేనే క్యారెక్టర్ లెస్ అన్న దగ్గర క్యారెక్టర్ ఉన్నట్టుగా క్రియేట్ చేసుకుంటే క్యారెక్టర్ లెస్కి లెస్ అని సినిమాయే చూపిస్తున్నారు.
ఇక్కడ prudhvi raj గారు ఇంకో మాట అన్నారు సార్ అప్పుడు ఎస్వీబీసీ చైర్మన్ కదా ఆయన. సో నన్ను ఆ కాల్ రికార్డ్ వల్ల నన్ను తీశారు, అదే వీడియో కాల్స్ వల్ల వాళ్ళు ఎందుకు తీయలేదని అంటారు prudhvi raj గారు.
ఎవరిని తీయాలి? ఏ వీడియో కాల్ వల్ల?
ఏ వీడియో కాల్స్ వల్ల గోరంట్ల మాధవ్ కానీ నాకు కాల్ రికార్డు అది ఎక్కడో ఉన్న కాల్ రికార్డు తీసుకొచ్చి అలా చూపించి తీశారు. అది గోరంట్ల మాధవ్ కానీ వాళ్ళందరూ వీడియో కాల్స్ మీద చేశారు కదా, సో వాళ్ళని ఎందుకు తీయలేదు, వాళ్ళని దగ్గర పెట్టుకుని మళ్ళీ టికెట్లు ఇచ్చారు.
గోరంట్ల మాధవ్ గారు టికెట్ ఇచ్చారట.
ఆయన అంటున్నారు టికెట్ ఇలా ఆయన
టికెట్ ఇచ్చారా? కొడాలి నాని ఏది పడితే అది మాట్లాడాడు. మంత్రి పదవి నుంచి తొలగించబడ్డా లేదా?
టికెట్ ఇచ్చారుగా, టికెట్ ఇచ్చి దగ్గర రాసుకున్నారు కదా, అసలు టికెట్ ఇచ్చి దగ్గర దగ్గర హగ్గ చేసుకున్నారు కదా, మంచివాడు సౌమ్యుడు అని గోరంట్ల మాధవ్ గారు నేను కొడాలి నాని గారి గురించి
టికెట్ ఇస్తే గోరంట్ల మాధవ్కి ఇచ్చారా? మరి మీరు నువ్వు వీడియో గురించి చెప్తున్నావు కదా, క్యారెక్టర్ గురించి మాట్లాడినప్పుడు టికెట్ ఇచ్చారా?
ఆయన టికెట్ ఇలా
క్యారెక్టర్ వర్సెస్ క్యారెక్టర్ మాట్లాడదాం.
ఇదే prudhvi raj గారు ఏమన్నారంటే, ఇదే గోరంట్ల మాధవ్ ఇష్యూ అయినప్పుడు ఆయన పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేయలేదు, నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు అన్నట్టు ఆయన అప్పుడు క్వశ్చన్ చేశారు.
మీరున్న పదవి ఏంటి?
ఎస్వీబీసీ.
దేవదేవుడి సన్నిధిలో చేసిన పని ఏంటి?
అవును,
ఆ గోరంట్ల మాధవ్ ఏదో బయట ఏదో తెంగర పని చేసిన దానికి క్యారెక్టర్ ఇండివిజువల్గా గెలిచాడు, ప్రజలు ఇచ్చారు ఆయనకి తీర్పు.
ఆయన ఎంపీ కదా సార్ అప్పుడు అవును, ఈయన
నీకు ప్రజలు ఇవ్వలే, ప్రభుత్వం ఇచ్చింది పదవి.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు.
బాధ్యత వర్సెస్ ప్రజా బాధ్యత. ప్రజలు అక్కర్లేదు అనుకున్నారు, టికెట్ ఇవ్వలేదని అవడం గౌరవం చేశాడే మరి.
ఎవరు చేయాల. ఎస్ సార్, ఇదే prudhvi raj గారి నెంబరు తీసుకొని సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అన్నారు?
ఇది గమనించుకోమనండి.
ఒక పర్సనల్ నెంబర్ తీసుకొని
ఇప్పుడు నా నెంబర్ ఉంది, నా సోషల్ మీడియాలో దొరికినోడు దొరికినట్టు నన్ను దొల్లగొడుతున్నారు, తిట్టినోడు తిట్టినట్టు తిడుతున్నారు, అన్నిటికీ
ఇప్పటికే కాల్స్ వస్తున్నాయా మీకు?
వస్తాయి.
ఓకే,
తిట్టకుండా ఎవరు ఉంటారు? అందరికీ నచ్చాలని ఏమైనా రూల్ ఉందా? మనం చేసే పనులు మనం మాట్లాడేవి అందరికీ నచ్చాలని ఒక అమెండ్మెంట్ ఏమైనా ఉంటే చెప్పండి.
అంటే లేదు.
మరి నేను కరెక్ట్గా మాట్లాడితే నన్ను అవతలోడు యాక్సెప్ట్ చేసిన దానికి నేను ఎలా పరవశించిపోతానో, నేను మాట్లాడింది అవతలోడికి నచ్చట్లేదు అన్న దానికి కూడా నేను యాక్సెప్టెన్స్ ఉండాలి.
అంటే
అంతేకాని అలా నన్ను తిడుతున్నాడు కాబట్టి నీ జట్టు పీసి నేను రేపటి నుంచి వీడియోలు చేయను, నా పద్ధతి నేను మార్చేసుకుంటాను అన్నది చాలా తప్పు. అది నీ క్యారెక్టర్ నీ దగ్గర ఉండాలా. What you are అన్నది you need to tell people. ఇవాళ కాదు రేపు కన్విన్స్ అవుతారు. ఓపిక కావాలా. అంతేకాని నన్ను తిట్టాడు కాబట్టి అని అన్న కోణంలో ఎప్పుడైతే ఉన్నావో నువ్వు అక్కడికి ఆ రోజు పులి స్టాప్ పెట్టుకున్నట్టే. పైపచ్చి నీ తప్పుని పక్కవాడి తప్పుతో సమర్థించుకోవడమే పెద్ద తప్పు.
కంపేర్ చేసుకోండి,
That itself is wrong. ఒక క్యారెక్టర్ అన్నది ఎప్పుడైతే ఎవాల్యుయేట్ అయిందో, అవతల క్యారెక్టర్ లెస్ ఫెలో గురించి ఇవాల్యుయేట్ చేసుకుంటే నాతో వాడికి కంపారిజన్ ఉన్నప్పుడే where is your original character అని అడుగుతారు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.